శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం రామరాజు చరిత్రను తెలుసుకుందామండి. పూర్వం తుంగభద్ర తీరాన విద్యానగరము అనేటువంటి పట్టణాన్ని రామరాజు అనేటువంటి రాజుగారు ధర్మం తప్పకుండా పరిపాలించేవారు. అతడు దుర్గాదేవి భక్తుడు. ఆ తల్లి కోసం అతడు స్వర్ణ ఖచిత సింహాసనంతో, స్వర్ణ విమాన మంటపాలతో, అమూల్యమైనటువంటి రత్నాలతో ఆలయం నిర్మించి ప్రతిరోజు షోడశోపచారాలతో అమ్మవారిని పూజిస్తూ ఉండేవాడు. ఒకసారి పండరీవాసి అయినటువంటి ఒక బ్రాహ్మణుడు యాగం చేయాలన్నటువంటి సంకల్పంతో విజయనగరానికి వచ్చాడు. స్వతహాగా భక్తుడైనటువంటి రాజు ఆ బ్రాహ్మణ్ణి ఆహ్వానించి ఉచిత ఆసనం ఇచ్చి గౌరవించి, విప్రోత్తమ, నీ మనోరథం ఏదైనా సరే నేను నెరవేరుస్తాను. నా కులదైవమైనటువంటి దుర్గాదేవిని నేను ఆరాధించే సమయంలో మీరు దయచేసి రావాలి అని ప్రార్థించాడు. తర్వాత రాజుగారు స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి తిలకం దిద్దుకొని ఆలయంలో అమ్మవారికి పూజ చేస్తూ పండరీవాసి అయినటువంటి బ్రాహ్మణ్ణి పిలిచి పూజ తరువాత, బ్రాహ్మడా, చూశావా, ఈ జగంలో దుర్గాదేవిని మించిన కరుణగల తల్లి, ఐశ్వర్యంలో, సంపదలో, సౌందర్యంలో ఉన్న దేవత వేరెవరూ లేరు సుమా. పాపం, నువ్వు కొలిచేటువంటి పాండురంగుడికి అంత ఐశ్వర్యం లేదు కనుక కాబోలు బహుశా అతడికి వస్త్రాలు కూడా మితంగా ఉండి ఉండవచ్చును అనగానే, ఇది విని సహించలేనటువంటి బ్రాహ్మణుడు, మహారాజా, మా పండరీనాథుడు ఉండేటువంటి పండరి భూలోక వైకుంఠం, ఆలయం స్వర్ణమయం, సమస్త దేవతలు అతన్ని అక్కడికి వచ్చి స్వయంగా ఆరాధిస్తారు. అక్కడ ఉన్న చంద్రభాగా నదిలో స్నానం చేసి అనేక మంది భక్తుల పాదధూళి, వారు స్నానం చేసే పవిత్ర జలంలో స్నానమాచరించే భాగ్యం అందరికీ కలుగుతుంది. అంత ఎందుకు, నువ్వు పూజించేటువంటి ఈ దుర్గాదేవి మా పండరీనాథుడికి దేవాంగనలతో కలిసి దివ్య లేపనాలు కైంకర్యం చేస్తుంది అనగానే రాజు కోపోద్రిక్తుడై, ఓరి విప్ర, అది నిజమైతే నేను నీతో పండరీ వచ్చి స్వయంగా చూస్తాను. ఒకవేళ లేని పక్షంలో నీవు క్రూర దండనకై సిద్ధంకా అని చెప్పేసి వెళ్ళిపోయాడు.
అప్పుడు బ్రాహ్మణుడు, రుక్మిణీనాథ, నేను నిందించడం ఓర్వలేక ఆ రాజుతో ఈ ప్రకారంగా పలికాను. నీవు ధ్రువుణ్ణి ఉద్ధరించినట్టు, ద్రౌపదికి వస్త్రాలిచ్చి కాచినట్టు నన్ను ఉద్ధరించు. నన్ను శిక్షించినా నాకు బాధ లేదు, కానీ నీ ఉనికి అబద్ధమని, చరిత్ర అబద్ధమని లోకులు భావిస్తారు అని మొరపెట్టుకున్నాడు. అతడు రాజుతో పండరి క్షేత్రం చేరాడు. అప్పుడు భక్త వత్సలుడైనటువంటి పాండురంగుడి సంకల్పంతో బ్రాహ్మణుడు ఏ ప్రకారం సెలవిచ్చాడో అదే ప్రకారం ఆలయం ఉండడం చూసి దుర్గాదేవి స్వయంగా స్వామివారిని కంకణాలతో అలంకరిస్తూ లేపనం చేస్తూ రాజుగారికి పండరీపురంలో దర్శనం ఇవ్వడం చూసి రాజు ధన్యుణ్ణయ్యానని భావించాడు. అప్పుడు దుర్గాదేవి రాజుతో, రాజా, నీ జన్మ సఫలం. ఈ బ్రాహ్మడి వల్ల నీకు పండరీనాథుడి కృప కలిగింది అని ఆశీర్వదించగా రాజు స్వామి సన్నిధి చేరి, రుక్మిణీనాథ, నా కులదైవమైన దుర్గాదేవి కృప వల్ల, ఈ బ్రాహ్మడి దయ వల్ల అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడవైన ఈ లీల విశేషాలు తెలుసుకున్నాను. ఇన్ని దినాలు నా జన్మ వ్యర్థం చేసుకున్నాను. దయతో నా నగరానికి వచ్చి నన్ను అనుగ్రహించు అని ప్రార్థించగానే విఠలుడు, రాజా, నీ నిర్మలమైన భక్తి వల్ల నేను నిన్ను అనుగ్రహిస్తున్నాను. నేను నీ నగరానికి నీతో వస్తాను. రాత్రి సమయంలో నన్ను తీసుకుపో. కానీ ఏదైనా అపచారం చేస్తే తిరిగి పండరీపురానికి తిరిగి వచ్చేస్తాను సుమా అనగా, ధన్యోస్మి స్వామి అని ఆ రోజు రాత్రి స్వామివారిని తన నగరానికి తీసుకుని వెళ్ళిపోయాడు మహారాజు. మర్నాడు ఆలయం తెరిచిన అర్చకులు, భాగవతులు స్వామి లేకపోవడం చూసి దుఃఖించారు. అప్పుడు వారి స్థితి చంద్రుడు లేని రాత్రి వలె, భర్తను కోల్పోయిన స్త్రీ వలె ఉందన్నమాట. వారి దుర్దశ చూసినటువంటి భానుదాసుడు అనేటువంటి భాగవతోత్తముడు, అయ్యలారా, మీరు చింతించకండి, నేను స్వామిని తీసుకుని తిరిగి పండరి వస్తాను, లేని ఎడల నా ప్రాణాలు వదిలేస్తాను అని చెప్పి ఆ నగరానికి వెళ్లి అతిథి విషయంలో ఒక వైష్ణవుని ఇంట విడిది చేశాడు. రాత్రిపూట మహారాజు గృహంలో ప్రవేశించి పండరీనాథుడి సన్నిధి చేరి, రుక్మిణీకాంత, మా యందు కరుణ లేక ఇలా వచ్చావు, ఇది ఏం విడ్డూరం, మమ్మల్ని వదిలేస్తే పోని, రుక్మిణీ సత్యభామలు ఏం తప్పు చేశారు, వారినెందుకు ఉపేక్షించడం అనగానే స్వామి చిరునవ్వు నవ్వుతూ తన పీతాంబరంతో అతని కన్నీరు తుడిచి, వత్స, శోకించకు, నేను భక్తజన వత్సలుని, ఆవు వెంట దూడలాగా వారిని అనుసరిస్తూ పోతాను. రాజును తృప్తి పరచడానికే వచ్చాను. ప్రాతకాలం సమీపిస్తోంది, నువ్వు వెళ్ళు, లేని ఎడల రాజు వచ్చి దండిస్తాడు సుమా అని చెప్పి అతని మెడలో అతనికి తెలియకుండా ఒక రత్నహారం వేశాడు. భానుదాసుడు నగరంలోకి వెళ్లి వైష్ణవునింటికి వెళ్ళిపోయాడు.
మర్నాడు రాజుగారు పూజా సమయాన్న స్వామి కంఠంలో హారం కనపడకపోవడంతో కోపోద్రేక్తంతో భటుల్ని పిలిచి, ఏమి ఇంత కావలి ఉండగా ఒక చోరుడు ఎలా ప్రవేశించి స్వామివారి హారం దొంగిలించాడు? వారిని పట్టి తేని పక్షంలో మిమ్మల్ని కఠినంగా శిక్షిస్తాను సుమా అనగానే వారు నగరమంతా గాలించి భానుదాసుని మెడలో హారాన్ని చూసి బంధించి తీసుకురాగానే రాజుగారు ఇతన్ని శూలానికి గుచ్చి శిక్షించండి అని ఆదేశించాడు. అప్పుడు భానుదాసుడు, అయ్యా, నాకు మరణం సమ్మతమే, కానీ ఒక్కసారి స్వామివారి దర్శన భాగ్యం కలిగించండి అని వేడుకోగానే వారు స్వామి ఎదుట నిలిపారు. అప్పుడు స్వామి, ఇదేం పని, నన్నేల దొంగం చేశావు? అందరి మనసు దొంగిలించేవా పెద్ద దొంగవే. అయినా నేను నీకు ఈ రాజమందిరమే సుఖంగా ఉన్నట్టు కనిపిస్తోంది. నా వలె ఎవరైనా నిన్ను సేవించినా ఇటువంటి శిక్షను విధింపచేస్తావు కాబోలు అని అనుకుంటుండగానే భటులు అతన్ని శూలం వద్దకు తీసుకుపోగానే అది ఫల పుష్ప శాఖలతో వృక్షమైంది. అప్పుడు రాజుగారు పరిగెత్తుకుంటూ వచ్చి భానుదాస్కి దండ ప్రణామం చేసి, బ్రాహ్మణోత్తమ, నన్ను మన్నించు, అవివేకంగా తప్పు చేశాను అనగానే స్వామి భానుదాసుని వెంట పోవడానికి ఉద్యుక్తుడయ్యాడు. అప్పుడు రాజు, స్వామి నన్ను ఉపేక్షిస్తావా, కరుణించవా అనగానే, రాజా, నీ భక్తికి సంతసించి నీతో కొంతకాలం వసించాను, కానీ నా అంతరంగ భక్తుడైన భానుదాసుడి విషయంలో అపచారం చేశావు. నేను ముందే సెలవిచ్చాను కదా అనగా, అయినా నన్ను నిరంతరం జపించు, మానసికంగా నేను నిన్నెప్పుడు విడవను, నీ హృదయంలోనే వసిస్తాను అని వజ్ర కిరీటంతో బంగారు పాదకలతో స్థూల రూపంగా దర్శనమివ్వగానే, స్వామి నిన్నెట్టు తీసుకుని పోగలను అనగానే భానుదాసుడితో, త్వరితంగా నీవు పండరిపో, అక్కడ సాధువులతో భాగవతోత్తములతో రా అనగానే అలాగే పండరీపురానికి వెళ్లి భానుదాసుడు మేళతాళాలతో స్వామివారిని ఊరేగింపుగా పండరీపురానికి తీసుకుని తిరిగి ప్రతిష్ఠించారు. ఇప్పటికి కూడా పండరీలో కార్తీక రథోత్సవం నాడు ఈ వేడుక నిర్వహింపబడుతోంది. అదేవిధంగా బాంకే బిహారీ అని పిలువబడుతున్న కృష్ణాలయం మధురలో ప్రతి 5 నిమిషాలకు కూడా స్వామి దర్శనానంతరం తెరవేసే ఆచారం కలదు. ఎందుకంటే శ్రీకృష్ణుల వారు ఏ భక్తులతో పారిపోతాడో అని వాళ్ళకి భయం అన్నమాట. అందువలన ఆ నియమాన్ని ఏర్పాటు చేశారు. అదే కాకుండా మధుర, ద్వారక, బృందావనంలో శ్రీకృష్ణుని మూర్తిని చిన్న ఉయ్యాల్లో ఉంచుకుని ప్రతిరోజు వారి వెంట ఆలయానికి తీసుకుని వస్తారు. వారు కృష్ణుణ్ణి తమ కుటుంబ సభ్యుడిగా చూస్తారు. ఒకవేళ ఇంటి ఉంటే భయపడిపోతాడేమో అని ఆ ప్రకారం చేస్తారు. ఇంతటితో రామరాజు చరిత్ర సంపూర్ణం. వేరొక భక్తుడి కథతో మళ్ళీ కలుద్దామండి. ఇటువంటి